అసలు ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది ఒకసారి చూడండి తెలంగాణ ప్రజలరా, వాస్తవ కోణాన్ని మీరే చూడండి. వికారాబాద్ జిల్లా కొడంగల్లో ఫార్మా కంపెనీలకు వ్యతిరేకంగా ధర్నా చేస్తున్న వివిధ గ్రామ రైతులు. ఫార్మా కంపెనీలకు భూములు ఇయ్యం, కొడంగల్ రైతుల ఆందోళన ఉధృతం. IT, textile, EV పరిశ్రమలకు పరిశ్రమలు తేవాలంటున్న రైతన్నలు. హకీంపేటలో భూబాధితుల ధర్నా తరలివచ్చిన అన్నదాతలు భూముల కోసం రేవంత్ కుటుంబం బెదిరి బెదిరిస్తుందంటున్న ఆరోపణ. కేటీఆర్ ను కలిసి తమ పోరాటానికి మద్దతు ఇవ్వాలని రైతుల వినతి. ప్రజా ప్రయోజనాలను కాంగ్రెస్ సర్కార్ దెబ్బతీస్తే సహించం, రైతుల పక్షాన పోరాటం మాజీ ఎమ్మెల్యే పట్నం హెచ్చరిక అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇది ఎక్కడ కొడంగల్కు సంబంధించి పూర్తి స్థాయిలో మమ్మల్ని ఏది రేవంత్ రెడ్డి కుటుంబం మమ్మల్ని బెదిరిస్తుంది, ఆ పూర్తి స్థాయిలో ఇబ్బంది పెడుతుంది అంటూ కూడా వాళ్ళ ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. వీళ్ళ ఫార్మా కంపెనీకి సంబంధించి మాకు భూములు ఇవ్వండి, భూములు ఇవ్వకపోతే ఇక రకరకాలుగా అనుకోరాదు, ఒక మాట రెండు మాటలు అని ఉన్నది కానీ చాలా రకాలుగా ఇష్టం వచ్చినట్టుగా కూడా అంటున్న పరిస్థితి ఉన్నది అంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఈ ఫార్మా కంపెనీ పంచాయతీ ఏంది, దీనికి సంబంధించిన అంశం ఏంది అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏంటి అనేది ఫార్మా కంపెనీకి సంబంధించి అసలు ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూడొచ్చు. ఫార్మా కంపెనీ రైతుల ఫార్మా కంపెనీ రైతులకు మద్దతు ప్రకటించిన మాజీ ఎమ్మెల్యే పట్నం నరేంద్రే ఫార్మా కంపెనీ వద్దంటు వద్దంటూ రైతులకు పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చారు. కొడంగల్ నియోజకవర్గంలోని దుద్యాల మండలంలో అభివృద్ధి పేరుతో రైతులు పేదల భూములు లాక్కోవడానికి వెంటనే లాక్కోవడాన్ని వెంటనే ఆపాలని, పేదల భూములు తీసుకోకుండా ఏ ప్రాంతంలో ఎలా ఎటువంటి నష్టం లేని కంపెనీలు పెట్టి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరిగింది అంటే ఫార్మా కంపెనీ పేరుతో హకీంపేట ఐదు వందల ఐదు, పోలంపల్లి నూట ముప్పై ఎకరాలు, లగచెర్ల, పులిచెర్ల, తండాతో పాటు రోటిబండ అంటూ కూడా చూడొచ్చు. ఇక దాంతో పాటు ఆరు వందల నలభై మూడు ఎకరాలు, మొత్తం పన్నెండు వందల డెబ్బై నాలుగు ఎకరాలు సేకరించడానికి ఇప్పటికే నోటిఫికేషన్ ఆ ప్రభుత్వం జారీ చేయడం జరిగింది. రైతులు పేదల సమ్మతి లేకుండానే బలవంతంగా భూసేకరణ చేస్తే ఊరుకునేది లేదని ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. గత ప్రభుత్వాలు ఇలాంటి రైతు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించడం, ప్రజలకు వ్యతిరేక విధానాలు ప్రభుత్వం అవలంబిస్తుందని, ఇది సరైన పద్ధతి కాదంటూ కూడా చెప్పొచ్చు. కొడంగల్ నియోజకవర్గంలో పదకొండు వందల యాభై నాలుగు ఎకరాల ప్రభుత్వ సీలింగ్ భూమి అన్యాక్రాంతమైందని, కానీ అధికార యంత్రాంగం అట్టి భూమి జోలికి పోకుండా పేదలు, సన్నకారు, చిన్నకారు రైతులకు అన్యాయం చేస్తుంది. దాంతో పాటు అనేక సంవత్సరాలుగా ప్రభుత్వ అసైన్డ్ భూములలో సాగులో ఉన్న సాగుదారులకు పట్టా పాస్బుక్ లో ఇవ్వాలి. ధరణి పోర్టల్ వల్ల ఏర్పడిన భూ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. భవిష్యత్తులో పేదల భూ సమస్యల పరిష్కారం కొరకు ప్రజలు రూపొందించి పోరాటం సన్నద్ధం కావడానికి ప్రణాళిక రూపొందిస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఏమైంది అంటే ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఇక్కడ ఫోటో కనబడుతున్నది కదా, ఒకసారి చూడుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకసారి చూడాలి. ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళ పోరాటం ఏంటి అనేది కూడా ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఈ రోజు కొడంగల్లో ఏం జరుగుతుంది అంటే కొడంగల్లో రేవంత్ రెడ్డి కుటుంబం ఇబ్బంది పెడుతున్నది. ఫార్మా కంపెనీ పేరుతోని సన్న చిన్నకారు రైతులకు సంబంధించిన భూములను గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఏ విధంగానైనా పూర్తి స్థాయిలో భూములను లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంది. మాకు ఫార్మా కంపెనీలు వద్దు, మాకు మా భూములు ఉంటే చాలు అంటూ అక్కడి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అక్కడ పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డికి సంబంధించిన సోదరులు బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ విషయంలో ప్రభుత్వం ఏంది అంటే పూర్తిగా కూడా ఒక ప్రజలకు వ్యతిరేకమైన ధోరణితో వెళ్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది అనేది చాలా స్పష్టంగా కూడా కనబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఈ ధర్నాకు సంబంధించి చేస్తా ఉన్న ప్రభుత్వం దీనికి వ్యతిరేకంగా ప్రజా నిర్ణయానికి వ్యతిరేకంగానే వెళ్తుందా లేకపోతే ఎలా ఉంటది అనేది కూడా మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తం వెనక్కి ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా వేచి చూద్దాం.